కావ్యరాజ్ ఇద్దరు కూడా గుడికి వెళ్దామని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఇందిరాదేవి వస్తుంది. ఎక్కడికి బయలుదేరుతున్నారమ్మా అని అడగానే, అమ్మమ్మ గారు గుడికి వెళ్తున్నాము, తాతయ్య గారి పేరు మీద పూజ చేయించాలని వెళ్తున్నాము. ఈరోజు చాలా మంచి రోజట. ఈ సమయంలో తాతయ్య గారి పేరు మీద పూజ చేయిస్తే దాని ఫలితం వంద రెట్లు ఉంటుందంట. ఆయన కోలుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందంట పంతులు గారు చెప్పారు. అందుకనే మేము బయలుదేరుతున్నాము అని అనగానే, ఆ మంచిదమ్మా వెళ్ళండి. నిజంగా తాతయ్య గారి గురించి నీకు ఎంత తాపత్రయం ఉంది. ఆయన విషయంలో నువ్వు చాలా బాధ్యతగా ఉంటున్నావు. సొంత మనవరాలు కూడా నీ అంత శ్రద్ధ తీసుకోదేమో. నువ్వు పరాయి బిడ్డవి అయినా కూడా పరాయి రక్తం పంచుకు పుట్టిన నువ్వు మా ఇంటి రక్తంలాగే ప్రవర్తిస్తున్నావు. నాకు కానీ కూతురు ఉండి ఉంటే నా కూతురు కూతురు కూడా నీలా చేసి ఉండేది కాదేమో అని ఇక ఇందిరాదేవి అంటుంది. అయ్యో అమ్మమ్మ గారు, అవేమి మాటలు, మీకు కూతురు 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 లేకపోతే ఏమి, మేమున్నాం కదా అని ఇక కావ్య అంటుంది. అమ్మమ్మ గారు, మిమ్మల్ని మేము కావాలని పూజకి తీసుకువెళ్ళడం లేదు. ఇప్పుడు మీకు ఏమాత్రం మనశ్శాంతి లేదు. మనశ్శాంతి లేకుండా ఈ పూజ చేస్తే ఫలితం ఉండదని పంతులు గారు చెప్పారు. అందుకని మిమ్మల్ని తీసుకువెళ్ళడం లేదు అని అంటే, అవునమ్మా సరిగ్గా చెప్పావు. నా మనసంతా అయోమయంగా గందరగోళంగా ఉంది. ఇప్పుడు నేను పూజల మీద వేటి మీద మనస్సుని నిమగ్నం చేయలేను. అలా చేయలేకుండా మనశ్శాంతి లేకుండా పూజ చేస్తే దాని ఫలితం ఉండదమ్మా. నిజమే, ఏదైనా మనశ్శాంతిగా చేస్తేనే ఫలితం ఉంటుంది. మీరు వెళ్ళండి, నీ నీ యొక్క పూజలు చాలా బాగా పనిచేస్తాయి అని చెప్పేసి, కల్లా కపటం లేని దానివి నువ్వు ఏం చేసినా దానికి ఖచ్చితంగా ఫలితం ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని ఇందిరాదేవి చెప్పడంతో రాజ్ కావ్య ఇద్దరు గుడికి బయలుదేరుతారు. ఇక గుడికి వెళ్ళిన తర్వాత పంతులు గారు, ఆ వచ్చారా, మీకోసం ఎదురు చూస్తున్నాను, ఇంకా అరగంటలో ముహూర్తం మించిపోతుంది, అప్పుడు పూజ చేసినా ఎలాంటి ఫలితం ఉండదు అని పంతులు గారు కంగారుగా ఇక వాళ్ళని కూర్చోమంటారు. సీతారామయ్య గారి పేరు మీద పూజ చేస్తారు. పూజ చాలా బాగా జరిపిస్తారు. యాగం కూడా జరిపిస్తారు, యజ్ఞం కూడా చేపిస్తారు. ఇక అంతా పూర్తయిన తర్వాత, అమ్మ ఆయన పేరు మీద ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇవి అన్నదానం చేయండి అమ్మ, వాళ్ళు కడుపు నిండా భోజనం చేసి వాళ్ళు దీవిస్తారు. వాళ్ళలో ఏ ఒక్కరు మనస్ఫూర్తిగా దీవించినా ఆ దీవెన ఖచ్చితంగా మీ తాతయ్య గారు కోలుకోవడానికి చాలా అవకాశం ఉంటుందమ్మా, ఇదైతే ఖచ్చితంగా నిజం అని పంతులు గారు చెప్పడంతో, సరే పంతులు గారు అని చెప్పి కావ్యరాజ్ ఇద్దరు కూడా అక్కడే ఉన్న యాచకులందరినీ పిలిచి వాళ్ళందరికీ కాలు కడుక్కోమని నీళ్లు ఇచ్చి, ఆ తరువాత ఓ చోట కూర్చోబెట్టి చాపలు వేసి అందరికీ అరిటాకులు వడ్డిస్తారు. అరిటాకుల్లో భోజనాలు వడ్డిస్తూ ఉండగా ఇంతలోపు ఒక యాచకుడు అక్కడే ఉన్న ఓ గిన్నెను తగిలి కింద పడబోతూ ఉంటాడు. ఇక కావ్య అతన్ని పట్టుకుంటుంది. అయ్యో మీకేం కాలేదు కదా అని అంటుంది. ఆ పర్వాలేదమ్మా, క్షమించండమ్మా అని అంటాడు. మీ ఇందులో క్షమించడానికి ఏముంది, పొరపాటుగా చూసుకోకుండా కాలు తగిలి కింద పడిపోబోయారు. మీరు కానీ పడిపోయి ఉంటే ఈ వేడివేడి అన్నంలో మీ చేయి పడి కాలిపోయేది. మీకేం జరగలేదు, అదే సంతోషం అని చెప్పి రండి ఇలా కూర్చోండి అని చెప్పి జాగ్రత్తగా కావ్య ఓ చోట కూర్చోబెడుతుంది. ఇంకా తరువాత అతను కింద పడిపోబోయే ప్రదేశంలో ఆ ఇక కావ్యకి రాజ్కి అక్కడ ఓ చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో దొరుకుతుంది. అదేంటి అని చెప్పి తీసి అతనికి ఇద్దామని తీస్తారు. ఇక ఆ ఫోటో ఎవరిదో కాదు, ఆ ఫోటో రుద్రాణిది. అది చూసిన రాజ్ షాక్ అయిపోతాడు. ఇక కావ్య, ఏవండి మీ చేతిలో ఏదో ఫోటో ఉన్నట్టుంది కదా, అది ఆయనకి ఇచ్చేయండి, ముందు ఆయనకి అన్నం వడ్డించాలి అని అంటే, కావ్య ఒక్కసారి ఈ ఫోటో చూడు అని చెప్పి కావ్యకి ఫోటో చూపిస్తాడు. ఇక కావ్య ఫోటో చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఈవిడ రుద్రాణి గారు అని అంటే, ఆ అవును రుద్రాణి అత్తయ్య ఫోటో ఈయన దగ్గరికి ఎలా వచ్చింది అని అంటే, ఆ అవునండి ఈయన దగ్గరికి ఎలా వచ్చింది అని అంటుంది. నాకైతే బాగా అనుమానంగా ఉంది అని రాజు అంటాడు. ఏమనుమానం అండి అని అంటే, ఎందుకో మా మామయ్య అని అనగానే కావ్య, ఏవండి మీరు ఇలా అంటుంటే నాకు అనుమానంగానే ఉంది, రుద్రాని భర్త అయినా ఎందుకు అయి ఉండకూడదు అని అంటే, అవును తన భర్త కాబట్టే ఈ ఫోటో తన దగ్గర ఉంది, లేదంటే రుద్రాని అత్తయ్య ఫోటో ఎవరు దగ్గర పెట్టుకుంటారు, ఎవ్వరు పెట్టుకోరు. ఆవిడ ముఖం చూస్తేనే పాపం, ఎప్పుడూ పచ్చని జంటలను విడగొద్ద విడగొట్టాలా, ఎవరిని పైలోకాలకి పంపేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాంటి మహాతల్లి తన ఫోటోని అంత భద్రంగా ఎవరు మాత్రం దాచుకుంటారు, మా మామయ్యే అయి ఉంటాడేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది ఓసారి వెళ్ళి అడుగుదాము అని చెప్పి ఇక అతని దగ్గరికి వెళ్ళి, ఏవండి ఈ ఫోటో కింద పడిపోయింది, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మీకేమవుతారు అని అనగానే, ఆవిడ ఆవిడ ఏమవుతారో అని అడగాల, ఆవిడ వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటాడు. అంటే రుద్రాణి రుద్రాణి వల్ల ఈయన ఇలా అయిపోయాడా అని ఆశ్చర్యపోయి, అంటే ఆవిడ మీ వైఫా అని కావ్య అడుగుతుంది. ఆ అవునమ్మా, అది నా భార్య, నా దగ్గర డబ్బు లేదని నన్ను వదిలేసింది. కనీసం పల్లెత్తు మాట ఏ రోజు అనలేదు. ఓ చిన్న దెబ్బ కూడా తనని ఏ రోజు కొట్టలేదు. తను ఆడిందే ఆట, పాడిందే పాట. తను ఏం చెయ్యమన్నా నేను చేశాను. తనంటే నాకు ఎంతో ఇష్టం అని చెప్పగానే ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఏంటిది అసలు, మేము తాతయ్య గారి పేరు మీద పూజలు చేయించడానికి గుడికి రావడం ఏంటి? ఇక్కడ రుద్రాని భర్త మాకు కనిపించడం ఏంటి? ఆయన తన గతం చెప్పడం ఏంటి? అంత అయోమయంగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఇక కావ్య, ఏవండి మనల్ని ఆ దేవుడే ఇక్కడికి రప్పించాడండి. మన ఇంట్లో సమస్యలన్నిటికీ కారణమైన ఆ రుద్రానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికే దేవుడిదంతా చేశాడండి. ఎందుకైనా మంచిది, ఆయన్ని మనం మనతో పాటు ఇంటికి తీసుకువెళ్దాము. ఇంకా ఆయన్ని మనం ఇక్కడ వదలొద్దు అని అంటే సరే అని రాజు అంటాడు. ఆ తర్వాత అతని పక్కన కూర్చొని, ఇంతకీ ఏం జరిగింది, మీరు మీ వైఫ్ ఎందుకు విడిపోయారు అని అంటే, విడిపోవడం కాదు, అందరూ కలిపి విడగొట్టేలాగా ప్లాన్ చేసింది. నేను తనని ఎంతో బాగా చూసుకునేవాణ్ణి, కానీ తను నాతో ఓ గేమ్ అని చెప్పింది. మీరు నన్ను అందరి ముందు కొట్టినట్టు, హింస పెట్టినట్టు, చాలా బాధ టార్చర్ చేసినట్టు చేయాలండి నా సంతోషం కోసం. కలలో కూడా మీరు అలా చెయ్యరు కదా, అసలు చేస్తే ఎలా ఉంటుందో చూడాలండి అని చెప్పి నన్ను అన్నది. నాకు ఇష్టం లేదని చెప్పినా నాతో మాట్లాడడం మానేసింది. సరే తన సంతోషం కోసం తనే చెప్పింది కదా అని తను చెప్పినట్టే నేను ప్రవర్తిస్తే అందరూ కలిసి నాదే తప్పని అన్నారు. నేను ఎంత కాదని చెప్పినా అప్పుడు అందరి ముందు ఏడ్చుకుంటూ, ఇది అతని అసలైన ప్రవర్తన, ఇలాంటి వ్యక్తితో ఎవరైనా ఉంటారా అని చెప్పి బలవంతంగా నన్ను తనతో పాటు లేకుండా చేసేలాగా చేసింది. ఇదిగో ఈరోజు నేను ముష్ ఇలా యాచకుడిగా బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఏం చేసినా తనంటే నాకు ఇంకా ప్రేమ పోలేదు. నా దగ్గర డబ్బు లేదు కాబట్టే తను అలా చేసింది అని అంటాడు. ఇంకో మాట, కానీ నా భార్య ఓ గొప్పింటి కుటుంబం, తనకి ఆశ్రయం కల్పిస్తుంది. నేను తన పక్కనుంటే మా ఇద్దరిని బయటికి పంపించేస్తారేమోనన్న భయంతో నన్ను మాత్రమే వెళ్ళిపోయేలా చేసింది. నేను కూడా ఉంటే తను ఆ ఇంట్లో ఉండటానికి కుదరదు కదా, అందుకనే ఇలా చేసిందని నాకు తర్వాత అర్థమైంది. తనకి ఆస్తుల మీద చాలా ప్రేమ ఎక్కువ. నా బాధంతా ఒకటే, నేను తనతో విడిపోయిన నాటికి తను తల్లి కాబోతుందని తెలిసింది. నా బిడ్డని ఎలా ఉన్నాడో కూడా నాకు తెలీదు. నా బిడ్డకి నా బుద్ధులు వస్తే బాగుండేది.
ఎప్పటికైనా నా కొడుకు నన్ను వెతుక్కుంటూ వస్తాడు అని నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పగానే, ఓరి పిచ్చి సన్నాసి, నువ్వు ఇలా ఉండబట్టే రుద్రాని నిన్ను ఈ పరిస్థితి తెచ్చింది. నీ కొడుకుకి నీ బుద్ధులు కాదు, రుద్రాని కంటే నాలుగు ఆకులు ఎక్కువే చదివేటట్టు వాణ్ణి తీర్చిదిద్దింది. నిన్ను చూస్తే నోట్లో వేలు పెట్టినా కొరకలేని వాళ్ళలా ఉన్నావు. కానీ ఆ రుద్రాని అనకొండ నోట్లో నుంచైనా బయటికి వచ్చేసి బ్రతికి బట్టగట్టగలిగేంత తెలివితో ఉంది అని ఇక అనుకొని, ఇక ఆ తర్వాత అందరికీ భోజనాలు పెట్టేసిన తర్వాత ఆయన కూడా వెళ్ళిపోతూ ఉండగా, ఏవండి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు మాతో పాటు మా ఇంట్లో ఉండండి, మా ఇంటికి రండి అని రాజు అంటాడు. అయ్యో, మీ యొక్క ఉదారమైన స్వభావానికి నేను ధన్యుణ్ణి, కానీ మీ ఇంటికి నేను వస్తే మీ వాళ్ళు మిమ్మల్ని తిడతారు, చూసారా నేను ఎలా ఉన్నానో అని అనగానే, మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, అయినా మా ఇంట్లో మాదే పెత్తనం, మేము ఎవరిని తీసుకొచ్చినా వాళ్ళు కాదనరు, దయచేసి మీరేమీ మాట్లాడొద్దు, మీరు మాతో పాటు రండి, మీకు మంచి జీవితాన్ని మేము ఇస్తాము అని చెప్పి అనగానే అతను వద్దు వద్దు అంటాడు. కావ్య మాత్రం లేదు, మీరు రండి, మాతో పాటు రండి అని బ్రతిమాలడంతో అతను రావటానికి ఒప్పుకుంటాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా స్కెచ్ల మీద స్కెచ్లు వేస్తూ ఉంటారు. ఏం చేసినా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మనం సాధించలేకపోయాము, ఏం చేయలేకపోయాము, బ్రతికున్నంతకాలం ఏదో ఇలా ఉండటమే తప్ప, ఏదో ఇలా తినటమే తప్ప ఆస్తులైతే మన పేరు మీద బదిలీ అయ్యే అవకాశాలే లేనట్టున్నాయి. బంగారపు కోటలతో ఉన్న జైల్లో ఉండడమే తప్ప ఆ బంగారాన్ని మనం అనుభవించలేంరా, మన రాతలే అంతా అని అంటే, మమ్మీ ఇలా నువ్వు డేలా పడిపోవద్దు, స్వప్న ఉందిగా, స్వప్నని మనం వాడుకుందాం అని అంటాడు. దాన్ని మనం వాడటం కాదు, అదే మనల్ని వాడేస్తుంది అని రుద్రాని అంటుంది. లేదు మమ్మీ, నా ఆలోచన అయితే నాకు ఉంది కదా, అక్క చెల్లెలని బద్ధశత్రువుల్ని చేసేస్తాను అని అంటాడు. నీ మొహం రా, నీ మొహం, అలా నువ్వు చేసినా అదంతా వృధా అవుతుంది, తర్వాత అది మళ్ళీ నీ మెడకి చుట్టుకుంటుంది అని రుద్రాని అంటుంది. అయ్యో కాదు మమ్మీ, నేను చేస్తాను కదా, ఎప్పుడైనా డబ్బే ఎంత పెద్ద పెద్ద సంబంధాలనైనా బంధాలనైనా విడగొడుతుంది. డబ్బుకి బంధాలతో సంబంధమే లేదు. తల్లి కొడుకులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అన్ని అన్ని బంధాలు డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. అలాంటి డబ్బు వాళ్ళ మధ్య గొడవలు పెట్టేలాగా నేను చేయకపోతే నా పేరు రాహులే కాదు. చూడు, మన ఆస్తి మనం సాధించక్కర్లేదు, స్వప్నతోనే సాధించేలా చేస్తాను అని అంటే, ఏమోరా, ఎంతవరకు నువ్వు ఎప్పుడు ఒక ప్లాన్ కూడా వేసింది లేదు, ఇప్పుడు ఒక ప్లాన్ అంటున్నావు. ఆ ప్లాన్ సక్సెస్ అయితే బావుండు అని అంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, నువ్వేమీ కంగారు పడకు అని రాహుల్ ఇక రుద్రానికి మాట ఇస్తాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అపర్ణ ఇందిరాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇల్లు ఇంతకుముందు ఎంతో సంతోషంగా ఉండేది. కానీ మామయ్య గారు లేకపోయేసరికి, ఇంట్లో పెద్ద దిక్కు లేకపోయేసరికి మనసులో ఎప్పుడు భయం భయంగా ఆందోళనగా ఉంటుంది అత్తయ్య గారు. నాకే ఇలా ఉంది అంటే ఎన్నో సంవత్సరాలుగా మామయ్య గారితో కలిసి జీవితం పంచుకున్నారు, మీకెంత వెలితిగా ఉండి ఉంటుందో ఊహించగలను అని అనడంతో, అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే. ఆయన లేకపోయేసరికి రోజులు ఎలా గడుస్తున్నాయో నాకు అర్థం కావడం లేదు. ఎలా ఉంటున్నానో, ఎలా ఉంటు ఎలా తింటున్నానో, ఎలా కాలం గడుస్తుందో నాకు అర్థం కావడం లేదమ్మా అని అంటుంది ఇక ఇందిరాదేవి. ఇక తర్వాత ధాన్యలక్ష్మి కూడా అక్కడే కూర్చొని, మీరెందుకు బాధపడుతున్నారు? కొన్ని కొన్ని సమస్యలు ఆ దేవుడు తీసుకొస్తాడు, కొన్ని కొన్ని సమస్యలు ఎవరికి వాళ్ళే సృష్టించుకుంటారు. ఇప్పుడు మీకు వచ్చిన ఈ సమస్య మీకు దేవుడు తెచ్చిన సమస్య కాదు, మీకు మీరే సృష్టించుకున్న సమస్య అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి? సమస్యలు మేమెందుకు సృష్టించుకుంటాము? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి అని అపర్ణ అంటుంది. ఆ అవునక్క, నేను చెప్పింది నిజమే. మీ సమస్యను మీరే సృష్టించుకున్నారు. ఇంత ఆస్తి ఉంది, ఏ మా ఆస్తి మాకు ఇచ్చేసుంటే ఈ గొడవ జరిగేదా? ఆ రోజు నేను అలా చేసేదాన్నా? మామయ్య గారికి పరిస్థితి వచ్చేదా? చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ సమస్య దేవుడు తెచ్చింది కాదు, ముమ్మాటికి మీ అంతట మీరే తెచ్చుకున్నది. కావ్య చేతిలో అంత ఆస్తి పెట్టారే, పావంతు భాగమైనా మమ్మల్ని నమ్మి నా కొడుకు చేతిలో పెట్టి ఉంటే పరిస్థితి ఎక్కడ దాకా వచ్చేది కాదు. నిజానికి ఆస్తుల మీద వ్యామోహం మాకంటున్నారు, కానీ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాకుండా చేస్తున్నారు. ఆస్తుల మీద మీకే ఎక్కువ మమకారం ఉంది. అయినా అపర్ణ అక్క, నిన్ను నేను అక్క అని పిలవాలన్నా నాకు నచ్చడం లేదు. నిన్ను నేను సొంత అక్కలాగే చూశాను. కానీ ఆస్తి మొత్తం నీ కోడలు చేతిలో పెడతావా? అత్తయ్యని మామయ్యని నీ వైపుకు తిప్పుకుంటావా? తోడి కోడల్ని కనీసం నాకు బొచ్చే బొచ్చే చేతిలోకి వచ్చేటట్టు చేస్తావా? అది పట్టుకొని వీధుల్లో అడుక్కోవాలనే కదా నువ్వు ఈ పరిస్థితి తెచ్చావు. అదే నా పరిస్థితిలో నువ్వు ఉండి ఉంటే నువ్వు ఇలాగే కూర్చొని కబుర్లు చెప్తూ ఉండేదానివా? లేదు కదా.
ఆస్తి మొత్తం మీ చేతుల్లోకి తీసుకొని తోడి కోడలనైనా నాకు చిల్లి గవ్వ లేకుండా చేశారు. ఈరోజు నా కొడుకేమో హాస్పిటల్ దగ్గర కాపలా కాస్తున్నాడు. మీరందరూ ఏసీ రూముల్లో రెస్ట్ తీసుకుంటే నా కొడుకు ఏమో నిద్ర లేకుండా హాస్పిటల్లో సపర్యలు చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆస్తి మాకు రా ఆస్తి కోసం నేను అడగడం న్యాయమా కాదా అని అంటూ ఉంటుంది. ఇంతలోపు కావ్య రాజ్ ఇంకా రుద్రాని భర్తని తీసుకొస్తాడు. ఇక అతను రాగానే, ఏంటి వాసన, చుట్టుపక్కల ఏదో వాసన వస్తుంది అని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు ఇందిరాదేవి ఇలా అంటుంది, నీ మాటల కంటే ఎక్కువ వాసన ఉందా? చాలా దారుణంగా మాట్లాడుతున్నావు. ఇలా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? ఆస్తి కావ్య చేతిలో పెడితే ముక్కలు కాకుండా ఉంటుందని ఆశతో మామయ్య గారు తన చేతిలో పెట్టారు. అంతేకాని నీకేదో అన్యాయం చేయాలని కాదు. ఏ తండ్రి ఏ తల్లి అయినా రెండు కళ్ళు లాంటి ఇద్దరు కొడుకుల్ని సమానంగా చూస్తారు కానీ ఓ కొడుకుని పొ ఓ కడు కన్నుని పొడిచేసి మరో కన్నుతో మరో కన్నుతో ఈ ప్రపంచాన్ని చూడాలని అనుకుంటారా చెప్పు? ఆ మాత్రం నీకు అర్థం కావడం లేదేంటి? నీ కొడుక్కి ఎప్పుడు ఏది చెయ్యాలో అది చేసే తీరతాం. నువ్వు అడిగినా అడగకపోయినా నా చిన్న కొడుకు నా పెద్ద కొడుకు ఇద్దరు నాకు రెండు కళ్ళతో సమానం. వాళ్ళిద్దరికీ ఎప్పటికీ సమన్యాయం జరుగుతుంది. నా పెద్ద మనవడు నా చిన్న మనవడు అయినా రాజు కళ్యాణ్ కూడా నా రెండు కళ్ళతో సమానం. వాళ్ళిద్దరికీ సమన్యాయం జరిగి తీరుతుంది. నువ్వు అపర్ణ కూడా నాకు అంతే. ఇప్పుడు నువ్వు చెప్పుడు మాటలు విని ఎంత తక్కువ ఎక్కువ మాట్లాడినా, నీ వల్ల మామయ్య గారికి కోమా పరిస్థితి వచ్చినా నీ మీద నాకు మనసు విరగలేదు. కోపం ఉంది కానీ నీకు ద్రోహం చేయాలని, నిన్ను బాధ పెట్టాలని నేను కలలో కూడా అనుకోవడం లేదు. నా ఇద్దరు కోడళ్ళు కూడా నాకు సమానమే. అపర్ణ ఎంతో నువ్వు కూడా అంతే. మీ ఇద్దరికీ సమన్యాయం జరిగే తీరుతుంది. నేను ఆయన ఈ భూమి మీద ఉన్నా లేకపోయినా మీకైతే సమానంగానే న్యాయం జరుగుతుంది అని చెప్పి కన్నీరు పెట్టుకుంటుంది ఇందిరాదేవి. ఇక తర్వాత రుద్రాని, అబ్బబ్బా ఏంటి చుట్టుపక్కల ఎక్కడో బాగా వాసన వస్తుంది, ఈ కావ్య ఎటుపోయింది, చాలా వాసన వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది నాకు. ఎంత బాడీ స్ప్రే చేసుకున్నా వాసన మాత్రం తగ్గడం లేదు, ఎట్నుంచి వస్తుందో తెలియడం లేదు అని చెప్పేసి రుద్రాని రాహుల్ ఇద్దరు మెట్లు దిక్కుంటూ వయ్యారంగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఎదురుగా రాజ్ కావ్య వాళ్ళిద్దరి మధ్యలో యాచకుడు అతన్ని చూసి, ఏంటి రాజ్, నిన్నటికి నిన్న ఎవరో ఒక అతను వచ్చి ఐదు లక్షలు పట్టుకుపోయాడు, ఇప్పుడేంటి ఈ యాచకుడినే ఏకంగా ఇంటికి తీసుకొచ్చేసావా? పదో పరకో ఇచ్చి ఉంచాల్సింది పోయి ఇంటికి తీసుకొస్తావేంటి? ముందు అతన్ని బయటికి పంపించు అని రుద్రాన్ని అంటుంది. అప్పుడు కావ్య, రుద్రాణి గారు, ఒక్కసారి మీరు ఎవరిని వెళ్ళమంటున్నారో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఎదురు నిలబడి మాట్లాడండి, అప్పుడు అప్పుడు మీరు చెప్పండి అని అంటుంది. ఏ ఆయన కళ్ళల్లో నేను కళ్ళు పెట్టి చూడటం ఏంటి? వాడు బిచ్చగాడు, అందులో అంత దూరంలో ఉంటేనే వాసన వస్తుంది, ఇంకా కళ్ళల్లో కళ్ళంట అని అంటుంది. ఇక రాజ్ నవ్వుకుంటూ, అత్తా నీ వల్లే పాపం ఆయనకి ఆ పరిస్థితి వచ్చిందట అని అనగానే ఇక ఒక్కసారి ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అప్పటి వరకు కళ్ళు కిందకి దించుకొని నేల మీద చూస్తూ నిలబడ్డ అతను కళ్ళు పైకెత్తి రుద్రాణి వైపు చూస్తాడు. రుద్రాణిని చూసి సంతోషంతో కళ్ళు మెరిసిపోతాయి. నా భార్య, నా భార్య రుద్రాణి కదా, వీళ్ళు నన్ను కావాలనే ఇక్కడికి తీసుకొచ్చారు అని సంతోషంతో రుద్రాణి దగ్గర నిలబడి రుద్రాణి అని పిలుస్తాడు. ఏ ఎవడ్రా నువ్వు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు అని చెప్పి అలా చూస్తుంది. ఇక ఆ పిలుపుని ఎక్కడో ఎన్నో సంవత్సరాల కిందట విన్నట్టున్నానే అని చెప్పి షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉండగా ఇక తన భర్త అని చెప్పి గుర్తు తెచ్చుకుంటుంది. గుర్తు తెచ్చుకొని షాక్ అయిపోయి ఆ షాక్ నుంచి బయటికి తేరుకోలేకపోతుంది. నువ్వు నువ్వు అని అంటూ ఉండగా, ఆ నేను గుర్తొచ్చానా, మర్చిపోయావా, ఇంకా నేను గుర్తున్నానా నీకు, నేను చచ్చిపోయాను అనుకున్నావా, బ్రతికున్నాను అనుకున్నావా అని అంటాడు. ఆ మాటలతో రాహుల్, ఓయ్ ఏంటి మా మమ్మీతో ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, అసలు ఎవరు నువ్వు, బయటికి వెళ్ళు. రాజ్, ఏంటి రోజుకొకరిని తీసుకొస్తావు, ఇదేమైనా అనాథ శరణాలయమా, ఇదేమైనా అందరూ తేరగా తినే సత్రం అనుకుంటున్నావా అని చెప్పి అనడంతో ఇక రాహుల్ని అలాగే చూస్తూ ఉంటాడు అతను. ఇక రాజ్, రాహుల్ ఎక్కువ మాట్లాడావంటే చెంప మీద నా చెయ్యి అచ్చు పడుతుంది. తనెవరో కాదు, నిన్ను కన్న తండ్రి, మీ నాన్నగారు. మీ అమ్మ మెడలో మూడు ముళ్ళు వేసినా తన భర్త కాదని చెప్పమను అని అనగానే రాజ్, అసలేం జరిగిందో నీకు తెలీదు, అందుకే తనని ఇక్కడికి తీసుకొచ్చావు. తను మంచివాడు కాదు, తనతో ఉంటే ఏం జరుగుతుందో ఈ సమాజం మొత్తం చూసింది. దయచేసి ఇక్కడి నుంచి అతన్ని పంపించేయి, నా కళ్ళ ముందు ఉంచొద్దు అని అనగానే, అత్త ఏం జరిగిందో అంతా అతను మాకు చెప్పాడు. నువ్వు ఆస్తిలో నాకు వాటా కావాలి, వాటా కావాలి, కోర్టుకైనా వెళ్తాను అని నువ్వు అంటున్నావు కదా, నీకైతే ఆస్తి ఇస్తాము, కాకపోతే నీకు ఇవ్వము, ఇదిగో ఈయన పేరు మీద రాస్తాము, ఏదైనా ఉంటే మీరు మీరు తేల్చుకోండి. ఎందుకంటే పాతికేళ్లుగా ఆయనకి నువ్వు విధించిన శిక్ష చాలా దారుణమైనది. నువ్వు అన్యాయంగా అతనికి శిక్ష వేశావు కాబట్టే ఆ శిక్ష తప్పు అని నేను తీర్పునిస్తూ ఆస్తిని తన పేరు మీద రాయడం జరుగుతుంది అని రాజ్ చెప్పగానే రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇక రుద్రాణి భర్త రాగానే అపర్ణ ఇందిరాదేవి కూడా షాక్ అయిపోయి, పోనీలే ఎప్పటికైనా మా ఇంటికి పట్టిన దరిద్రం వదులుతుంది, తనతో పాటు వెళ్ళిపోతే ఎంతో బాగుంటుంది, లేదంటే ఎకనైనా పూర్తిగా బుద్ధి మారితే మరీ మంచిది. ఏదేమైనా రాజ్ చెప్పిన తీర్పు అయితే చాలా బాగుంది. ఈ ఆస్తి కోసమైనా అతనితో మళ్ళీ జీవితం కొనసాగించినా కొనసాగించవచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాజ్ తెచ్చిన అతను రుద్రాణిని ఒక ఆట ఆడుకుంటాడా? ఆస్తి నా చేతిలో ఉంది కాబట్టి నేను ఎలా చెప్తే అలా నువ్వు వినాలి అని చెబుతాడా? మరి అప్పటి నుంచి రుద్రాణి అతనికి సేవలు చేస్తూ అతను చెప్పినట్టే వింటుందా? ఏం జరగబోతుంది? తర్వాత కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Kavyaraj ఇద్దరు కూడా గుడికి వెళ్దామని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఇందిరాదేవి వస్తుంది. ఎక్కడికి బయలుదేరుతున్నారమ్మా అని అడగానే, అమ్మమ్మ గారు గుడికి వెళ్తున్నాము, తాతయ్య గారి పేరు మీద పూజ చేయించాలని వెళ్తున్నాము. ఈరోజు చాలా మంచి రోజట. ఈ సమయంలో తాతయ్య గారి పేరు మీద పూజ చేయిస్తే దాని ఫలితం వంద రెట్లు ఉంటుందంట. ఆయన కోలుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందంట పంతులు గారు చెప్పారు. అందుకనే మేము బయలుదేరుతున్నాము అని అనగానే, ఆ మంచిదమ్మా వెళ్ళండి. నిజంగా తాతయ్య గారి గురించి నీకు ఎంత తాపత్రయం ఉంది. ఆయన విషయంలో నువ్వు చాలా బాధ్యతగా ఉంటున్నావు. సొంత మనవరాలు కూడా నీ అంత శ్రద్ధ తీసుకోదేమో. నువ్వు పరాయి బిడ్డవి అయినా కూడా పరాయి రక్తం పంచుకు పుట్టిన నువ్వు మా ఇంటి రక్తంలాగే ప్రవర్తిస్తున్నావు. నాకు కానీ కూతురు ఉండి ఉంటే నా కూతురు కూతురు కూడా నీలా చేసి ఉండేది.